యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయము మొదటి పదమూడు వచనాలు. ఇక్కడ ఈ అపోస్తుల కార్యాల్లో మనం చూసినట్లయితే ప్రాముఖ్యంగా మొదటి వచనంలో పెంతెకోస్తు దినాన్న అని చెబుతా వచ్చారు. ఈ పెంతెకోస్తు దినము అని అంటే ఇది గ్రీకు భాషలో ఇశ్రాయేలు చేస్తున్న పండుగల గురించి వాళ్ళు గ్రీకు భాషలో పెంతెకోస్తు పండుగ అన్నట్టు మనం చూస్తా రావచ్చు. నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయం పదహారవ వచనంలో ఈ యొక్క హార్వెస్ట్ అంటే కోత కాలం యొక్క పండగని, ఆ తర్వాత ద్వితీయోపదేశకాండం పదహారవ అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో ఈ వారాల ఫీస్ట్ ఆఫ్ వీక్స్, వారాల యొక్క పండగని మనం చూడొచ్చు. దీన్నే గ్రీకు భాషలో పెంతెకోస్తు అని అంటా ఉంటున్నారు. ఈ పండగ ఎప్పుడొస్తుంది అని అంటే ఇది కోత కాలము అయిపోయిన తర్వాత పస్కా బలి యొక్క సబ్బాతు వచ్చిన పదిహేను రోజులకి లేవికాండము ఇరవై మూడవ అధ్యాయం పదిహేను పదహారు వచనాల ప్రకారము ఈ యొక్క పండుగ వస్తుందని మనం చూడొచ్చు. ఈ పండుగలో వాతావరణం అంతా ఆ ఋతువులు చాలా అనుకూలంగా ఉంటాయి కాబట్టి ప్రజలు ఎక్కడెక్కడి నుంచో విపరీతంగా యెరూషలేంలోనికి చేరి వస్తారు. ఇది అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు మనము చూడొచ్చు. మెటికి ఈ ఈ దినాన్న ఇశ్రాయేలు ప్రజలందరూ వేరు వేరు దేశాల నుంచి ఎప్పుడైతే చేరి వస్తా వచ్చారో ఆ సమయంలో బైబిల్ చెప్తా ఉంటున్నమాట, ఈ అపోస్తులు పన్నెండు మంది మిగిలిన వారందరూ కలిసి ఆ మేడగదిలో ప్రార్థన చేస్తూ ఉంటున్నారు. వాళ్ళు దేవుని మాటకి విధేయత చూపిస్తూ ఉంటున్నారు. దేవుని మాటకి ఎప్పుడైతే వాళ్ళు విధేయత చూపించి ఈ శక్తిని పొందడానికి, పరిశుద్ధాత్మ దేవుని శక్తిని పొందడానికి వారు ప్రార్థన చేస్తూ ఉంటున్నారు, తగిన సమయంలో దేవుడు వారికి అద్భుతంగా తాను చెప్పిన మాటని నెరవేరుస్తూ వచ్చాడు. అక్షరానుసారంగా ఆయన చెప్పిన మాటని నెరవేరుస్తూ వచ్చాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు వారికి అనుగ్రహించబడతా వచ్చారు. పరిశుద్ధాత్మ దేవుడు రావడం రావడము అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం ఎనిమిది వచనంలో యేసుప్రభువారు చెప్పినట్టు, మీరు వెళ్ళి యెరూషలేములో వేచి ఉండండి, మీరు శక్తి పొందెదరు, అప్పుడు మీరు నాకు సాక్షులు, యెరూషలేములో, యూదయాలో, సమరయలో, భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారు. అంటే అక్షరానుసారంగా ఇక్కడ చెప్పిన మూడు విషయాలు కూడా జరుగుతూ వచ్చాయి. మొట్టమొదటిది, ఆ పరిశుద్ధాత్మ దేవుడు వారిని శక్తితో నింపుతా వచ్చాడు. ఎలాంటి శక్తితో నింపుతా వచ్చాడు అని అంటే, వారు వారి వారు సామాన్యంగా చేయలేని విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుని శక్తితో చేస్తా వచ్చారు. వాళ్ళు అన్య భాషల్లో మాట్లాడుతూ ఉంటున్నారు. ఈ అన్య భాషలు అంటే ఏదో వారి నోటికొచ్చింది ఏదో మాట్లాడట్లేదు, కానీ వారి మనసుకేదో అనిపించేసింది అర్ధరహితమైనది మాట్లాడట్లేదు, కానీ చాలా అర్థవంతమైన భాషలో, మానవులు అర్థం చేసుకోగలిగిన భాషలో మాట్లాడుతూ ఉంటున్నారు. కనుకనే సంఘానికి కూడా అపోస్తులైన పౌలు భాషల గురించి మాట్లాడుతూ వచ్చినప్పుడు ఖచ్చితంగా మూడు నియమాలు పెడతా వచ్చాడు. భాషలు మాట్లాడే వాళ్ళు ఒకవేళ గనక మాట్లాడితే ఇద్దరు లేక ముగ్గురు మాత్రమే మాట్లాడాలి. అంతేకాకుండా ఒకేసారి మాట్లాడకూడదు, ఒకరి తర్వాత ఒకరు మాట్లాడాలి. ఒకవేళ ఎవరైనా వాక్యం చెప్పేవాళ్ళు లేక ప్రవచనం చేసేవాళ్ళు ఉంటే, బయలుపరుపు చెప్పేవాళ్ళు ఉంటే భాషలు కలిగిన వాళ్ళు మౌనం అయిపోవాలి. భాషలు ఎప్పుడు మాట్లాడాలి అని అంటే భాషలో వారు వాళ్ళు చెప్పే దై దైవోక్తిని అర్థమయ్యే భాషలో అనువాదించే వేరొక దాన్ని అనువాదించే ఆ ఇంటర్ప్రిటేషన్ బయలుపరిచే దాన్ని అర్థం చేపించే ఇంకొక వ్యక్తి ఉంటేనే మాట్లాడాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన నియమాలు. ఈ దినాల్లో మనం చాలా అప్రమత్తంగా ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు వాక్యానికి విరోధంగా ఎప్పుడూ చేయడు. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనంలో యేసు ప్రభువారు ఏ మూడు పనులైతే చెబుతా వచ్చారో ఆయన వచ్చి ఆ మూడు పనులే చేస్తా వచ్చారు. మొట్టమొదటి వారికి శక్తిని ఇస్తా వచ్చారు. రెండవది వారి నోట అద్భుతమైన మానవాతీతమైన సామర్థ్యంతో దేవ్ దైవోక్తిని మాట్లాడే ఆ యొక్క అద్భుతమైన సామర్థ్యాన్ని, ఆ అట్రెన్స్ని, ఇన్స్పైర్డ్ అట్రెన్స్ని పరిశుద్ధాత్మ దేవుడు వారికి అనుగ్రహిస్తూ వచ్చారు. అంతేకాకుండా ఇప్పుడు వీళ్ళు చేస్తూ ఉంటున్న ఈ అద్భుతమైన పరిచర్యను బట్టి బూది గంతముల నివాసులు అంటే ఎక్కడెక్కడి నుంచో వేరు వేరు దేశాల నుంచి ఎన్నో దేశాల పేర్లు మనం చూడొచ్చు. తొమ్మిదవ వచనము, పదో వచనం, పదకొండవ వచనంలో చాలా దేశాల పేర్లు మనం చూడొచ్చు. ఆ ప్రాంతాలన్నింటి నుంచి వచ్చిన వారందరికీ కూడా వాళ్ళు అద్భుతంగా సాక్ష్యం చెప్పగలుగుతూ ఉంటున్నారు. ఈ మూడు మాటలు కూడా ముందే వాక్యంలో చెప్పి పెట్టేస్తా వచ్చారు. కనుక పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు పని చేసినా వాక్యం యొక్క నియమాల్ని ఉల్లంఘించి పనిచేయడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు పని చేసినా ఏం చెబుతా వచ్చాడు వీరి ద్వారా అని అంటే ఆ దేశంలో వారందరూ చెబుతా ఉంటున్న మాట పదకొండవ వచనం చివరి భాగంలో ఉంటుంది. వాళ్ళు దేవుని యొక్క గొప్ప కార్యాలని వివరించడం మా భాషల్లో మాకు అర్థమయ్యేటట్టు వాళ్ళు చెబుతా ఉంటున్నారు అని అంటున్నారు. అంటే ఇంకో మాటలో వీళ్ళు మనసుకు వచ్చేది మాట్లాడట్లేదు, వీళ్ళేదో అర్ధరహితంగా మాట్లాడట్లేదు, వీళ్ళేదో వాళ్ళ గురించి మాట్లాడట్లేదు, వీళ్ళు ఖచ్చితంగా దేవుని గొప్ప కార్యాల గురించి చెబుతా ఉంటున్నారు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. వీళ్ళు దేవుని యొక్క గొప్ప కార్యాల గురించి వివరించి చెబుతా ఉంటున్నారు. కనుకనే వాళ్ళు చాలా సులువుగా ఆ దినాల్లో దేవునికి సాక్షులుగా ఉండగలుగుతా వచ్చారు. కనుక పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే శక్తి ఏదో మన కొరకు మనము వాడుకునే మాత్రమే కాకుండా ప్రాముఖ్యంగా దేవుని రాజ్యం కట్టే శక్తిని ఆయన ఇచ్చేవాడిగా ఉంటాడు. సాక్షిగా ఉండే శక్తిని ఆయన ఇచ్చేవాడిగా ఉంటాడు. అందుకనే ఇప్పుడు వీళ్ళు పిరికి వాళ్ళుగా ఉంటూ వీళ్ళు గదిలో ఉంటున్న వాళ్ళకి ఆయన వాక్కు శక్తి ఇచ్చేటప్పటికి ఇప్పుడు వీళ్ళు ధైర్యంగా ఇంతమంది ఏట వీళ్ళు సాక్షులుగా ఉండగలుగుతూ ఉంటున్నారు. సాక్షిగా ఉండే శక్తిని పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్నట్టు మనము చూడొచ్చు. అంతేకాకుండా ఆ గుంపులో వాళ్ళు చెబుతూ ఉంటున్న మాట పన్నెండవ వచనంలో దేవుని గొప్ప కార్యాలు వీళ్ళు వివరిస్తూ ఉంటున్నారు. దీని అర్థమంతా ఏంటి అని వాళ్ళు ఆశ్చర్యపోతూ ఉంటున్నారు. తండ్రి అయిన దేవుడు మన బయట ఉండి ఆయన ఆ పరలోకంలో ఉండి చాలా చక్కగా సమస్తం నిర్వహిస్తూ వచ్చారు. యేసుక్రీస్తు ప్రభువారైతే మానవ రూపం ధరించి మానవుల మధ్యలో నివాసం చేస్తూ వచ్చారు. అందుకే ఆయనకి ఇమ్మానుయేలు లేక మా దేవుడు మనకి తోడుగా అనే మాటని ఆయనకి పెడతా వచ్చారు, ఆయనకి ఆ పేరు పెడతా వచ్చారు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు మాత్రము మన లోపలికి వచ్చి పని చేస్తూ ఉంటున్నారు. ఆయన మన లో నుండి పని చేస్తూ ఉంటున్నారు. ఎంత గొప్ప ధన్యత! పరిశుద్ధాత్మ దేవుడు లేకుండా ఎవరు పాపానికి ఒప్పించబడలేరు. పరిశుద్ధాత్మ దేవుడు లేకుండా యేసు దగ్గరికి ఎవరు రారు, ఆకర్షించబడలేరు. పరిశుద్ధాత్మ దేవుడు చేస్తున్న చాలా కీలకమైన పనులు ఏంటంటే, ఆయన వాక్యానుసారంగానే ఖచ్చితంగా ఈ పనులు చేస్తాడు. వాక్యంలో వాక్యానికి భిన్నంగా, వాక్యానికి విరోధంగా ఆయన ఎప్పుడూ పని చేయడు, ఆయన చేయలేడు. ఆయన చేసే ప్రతి పని కూడా వాక్యానుసారంగానే ఉంటుంది. కనుక పరిశుద్ధాత్మ దేవుడు చేసే కీలకమైన పనులు ఈ సందర్భంలో కూడా మనం చూడొచ్చు. దేవుని గొప్ప కార్యాలని వివరిస్తున్నారంటే దేవుణ్ణి ఘనపరిచే పని పరిశుద్ధాత్మ దేవుడు చేస్తాడు. అంతేకాకుండా ఆ కింద మనం చదివినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారిని చాలా ఆకర్షణీయంగా చూపిస్తూ ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభుని చాలా ఆకర్షణీయంగా ప్రదర్శిస్తాడు. చాలా విలువైన వాడిగా, చాలా గొప్పవాడిగా యేసుక్రీస్తు ప్రభు వారిని ప్రదర్శిస్తాడు. అంతేకాకుండా మూడవది, ఆయన ఈ ప్రజలందరినీ కూడా బలపరుస్తూ వచ్చాడు. ఆయన ఇక్కడ పరిచర్య కొరకు బలపరిచాడు, మనల్ని పరిశుద్ధత కొరకు బలపరుస్తాడు, పరిచర్య కొరకు బలపరుస్తాడు, దేవుని పిలుపు కొరకు బలపరుస్తాడు, పాపంపై విజయం సంపాదించడానికి ఆయన బలపరుస్తాడు. నానా రకాలుగా దేవుని బలాన్ని మనకి అందించే పని మీద ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుని సామర్థ్యము ఎంత అద్మానమైన పాపినన్న తీసుకొని ఏసంత పరిశుద్ధుడిగా మార్చడానికి ఆయన ఆ మార్గంలో తీసుకొని రాగలడు. కనుక పరిశుద్ధాత్మ దేవుని యొక్క పరిచర్ని మనం ఎన్నడూ ఎన్నడూ నిర్లక్ష్యం చేయకూడదు. పరిశుద్ధాత్మ దేవుడు వారందరిపై ఎప్పుడైతే దిగివచ్చి ఆయన ఒక్కొక్కరిపై ఆయన అగ్ని నాలుకలుగా దిగివచ్చి వారి వారి ద్వారా ఆయన తన కార్యాలని సాధించడం మనం చూడొచ్చు. దేవుని కార్యాలు దేవునితోనే ఆరంభమవుతాయి. దేవుని కార్యాలు దేవుని బట్టే జరుగుతాయి. దేవుని కార్యాలు దేవుణ్ణే ఘనపరుస్తాయి. దేవుని కార్యాలు దేవుని దగ్గరికి మనల్ని తీసుకొని వస్తాయి. కాబట్టి దేవుని యొక్క కార్యాలని మన జీవితాల్లో మనం గమనించగలిగి ఉండాలి. ఇక్కడ మూడు గుంపుల ప్రజల్ని చూడొచ్చు. మొదటి గుంపు వాళ్ళు ఈ మేడగదిలో ఉంటున్న వాళ్ళు, వీళ్ళు పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొంది ఆయన సామర్థ్యమును బట్టి వీళ్ళు పరిచర్య చేస్తూ ఉంటున్నారు, వీళ్ళు ఆయనకి సాక్షిగా ఉంటున్నారు. ఇది మొదటి గుంపు. రెండో గుంపు వాళ్ళు పదకొండవ వచనంలో దేవుడు చేసిన గొప్ప కార్యాలని వీళ్ళు గుర్తుపట్టి దానికి ప్రతిస్పందిస్తూ ఉంటున్నారు. మూడవ గుంపు పదమూడవ వచనంలో కొందరైతే చాలా గేలి చేస్తూ వీళ్ళు మందు తాగారు, వీళ్ళు మందు తాగి ఇలా విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు అని వాళ్ళని గేలి చేస్తూ ఉంటున్నారు. కనుక మనం ఏ గుంపులో ఉన్నాము అనేది చూసుకోవాలి. మనం పరిశుద్ధాత్మ దేవుడు మనలో స్వేచ్ఛగా పనిచేయగలిగిన గుంపులో ఉన్నామా? పరిశుద్ధాత్మ దేవునికి స్పందించి పరిశుద్ధాత్మ దేవునికి అనుకూలముగా చాలా సులువుగా లోబడి గుంపులో ఉన్నామా? లేక మనం పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఒక గేలి చేసుకుంటూ ఆయన ధిక్కరించుకుంటూ ఆయన నిరాకరించుకుంటూ బ్రతుకుతూ ఉంటున్నామా? ఈ మూడు గుంపుల్లో మనం ఏ గుంపులో ఉన్నామో చూసుకోవడం చాలా ప్రాముఖ్యమైనది. కనుక పరిశుద్ధాత్మ దేవుడు ఇలాగూ ఆయన పెంతెకోస్తు దినాన్న వచ్చి ఆనాటి ఆనాటి ఇశ్రాయేలు ప్రజలను తన వైపు ఆకర్షించుకుంటా వచ్చాడు. కనుక తండ్రి ప్రణాళిక వేశాడు, కుమారుడు ప్రణాళిక జరిగించాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఆ ప్రణాళికలు మన జీవితాల్లో అన్వయిస్తాడు. అలా పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి ఈ పిరికి వారిని ధైర్యస్తులుగా, ఈ ఈ తలుపులు వేసుకుని వారి కొరకే బ్రతికే వారిని నిస్వార్థమైన యేసు ప్రభు సాక్షులుగా, ఈ ఆ ఇంటి వరకే సంబంధించిన వీళ్ళని బూది గంతాల వరకు ఆయన పనిముట్లుగా సువార్తను తీసుకుని వెళ్ళే సువార్థికులుగా మారుస్తూ వచ్చాడు. అలాంటి అనుభవం ఈ రోజు కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇవ్వగలడు. ఆయన మన మనల్ని బలపరిచి దేవుని చూపించి యేసుని ఆకర్షణీయంగా ప్రదర్శించే ఆ పనిని మన మన ద్వారా కూడా చేయాలని ఇష్టపడుతున్నాడు. మనం ఆయనకి అనుకూలంగా ఉండి ఆయనకి దీనులమై అప్పగించుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు లేఖనాల్ని మన జీవితాల్లో కూడా నెరవేరుస్తాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, పరిశుద్ధాత్మ దేవుని శక్తిపై విశ్వాసం ఉంచుచు మేము ముందుకు సాగే కృపని మాకు అనుగ్రహిస్తున్నామని, నీ కొరకు దేవ అనుకూలంగా దేవ లేఖనానుసారంగా పరిశుద్ధాత్మ దేవుని గుర్తుపట్టి అప్పగించుకునే ఆ స్థితిలో మమ్మల్ని నడిపిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.